హాయ్ హలో ఫ్రెండ్స్, ఇదేదో గిడికర చూపిస్తున్నాడు అనుకోవచ్చు మీరు. ఇక్కడైతే ఈతకాయలు కోయటానికి అయితే వచ్చాను అనమాట నేను. ఇక్కడైతే ఈతకాయలు ఉన్నాయి అనమాట. నేను వచ్చి చూశాను, ఇక్కడైతే కాయలు బాగున్నాయి. అయితే ఇప్పుడు వెళ్ళి అయితే ఈతకాయలు కోద్దాం. ఇక్కడ కరివేపాకు చెట్టు చూడండి ఎంత న్యాచురల్గా అయితే ఉందో. ఇక్కడ చెట్లలో వాటంతటా పడి మలిచి అయితే చాలా బాగుంటాయి. అయితే ఆ చెట్టుకి అనమాట కోసేది ఈతకాయలు. ఒక నల్లగా ఉండేటివన్నీ పండివి అనమాట. ఇప్పుడు మనం కోద్దాం వాటిని. ఇటు ఉన్నాయి. ఇవైతే మొత్తం అయితే పండి కింద పడిపోయినాయి అనమాట. తూరు చూడక అన్ని రాలిపోయినాయి. ఇప్పుడు లాస్ట్లో అయితే నేను వచ్చి కోసాను అనమాట. ఒక 4 గెలలు అయితే కోసాను అనమాట. ఇవన్నీ పండి ఉండేటివే. ఇవన్నీ గెల్లకే మాగిపోయినాయి అనమాట అన్నీ. అవన్నీ కోస్తే అవన్నీ రాలి కింద పడినాయి. కొన్ని అయితే అటు నీళ్ళల్లో పడినాయి అనమాట. అవి తీయటానికి వల్ల కాలేదు.
నేను కోసిన 4 గెలలకైతే అన్ని కాయలు అయితే వచ్చినాయి అనమాట.
గోతానికి వేసుకున్నాను మొత్తం చెట్టునైతే. ఈ చెట్టునైతే అన్ని కోసాను అనమాట. ఒకటి రెండు గెలలు ఉన్నాయి, అవి కూడా పండిపోయినాయి. వాటి కాయలు పెద్దగా లేవు అనేసి వెళ్తున్నాం అనమాట. ఇంకో చెట్టు అయితే ఇంకో గెల ఉంది.
నేనైతే ఇంటికి వచ్చేసాను అనమాట. వీటిని ఒకరోజు మాగబెడితే చాలా కాయలు వస్తాయి అని చెప్పి నేనైతే ఆ ముతక గోతంలో వేస్తున్నాను. ఆ ముతక గోతంలో వేసి ఒకరోజు ఉన్నాక చూద్దాం. అది కూడా చూపిస్తాను మీకు ఒకరోజు తర్వాత ఎన్ని పండినాయా ఎన్ని పండలేదా అని.
వీటిని అయితే రేపు పొద్దున అయితే ఓపెన్ చేసి చూద్దాం.
ఇప్పుడైతే ఓపెన్ చేస్తే మనకైతే కాయలన్నీ పండిపోయినాయి అన్నమాట. మీరే చూడండి కాయలన్నీ ఎన్ని పండినాయో.
ఆల్మోస్ట్ అయితే అన్నీ పండిపోయినాయి అనమాట కాయలన్నీ. ఎర్రగా ఉన్నవన్నీ పండినాయి, ఇంకా గెలలు ఏం లేవు.
రాలిపోయింది.
అంటే స్వీట్ బయటకు వచ్చేస్తుంది. స్వీట్. ఫైనల్ అయితే మొత్తం పండిపోయినాయి అనమాట ఆల్మోస్ట్. పండినవన్నీ ఒక ప్లేట్కి వేస్తున్నాను. స్మెల్ మటుకు మామూలుగా లేదు. ఇంకా ఉన్నాయి అనమాట. ఇవి రేపటికైతే దాచిపెట్టి మళ్ళీ రేపు అయితే తీస్తాను. రేపు కానీ 2 రోజులు ఉన్నాక తీస్తే ఇంకా బాగుంటాయి. దా దా.
మా పాపకైతే ఈ కాయలు అయితే బాగా నచ్చినట్టుంది, తినడానికి అయితే వస్తుంది, తింటుంది కూడా ఇవి పెడితే.
అయ్యా అయ్యా, ఇటు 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 నలిపేసావు. Tea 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 కాయ టీ.